Welcome back to Medhansh Official twenty twenty three. And last vlog చూసారు కదా మమ్మీ కలెక్షన్స్. ఇప్పుడు నా కలెక్షన్ చూపించడానికి అయితే వచ్చేసాను. సో నా పట్టు శారీస్, నా పెళ్లి శారీస్ ఎక్సెట్రా ఎక్సెట్రా చూసేయండి. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇదంతా అయితే నా కలెక్షన్. అంటే ఇంకా ఉన్నాయి డైలీ వేర్ శారీస్. ఇవైతే నార్మల్గా పట్టు అకేషన్స్కి కట్టుకునేటి. అండ్ ఇంకా ఇదైతే ఒక్క వ్లాగ్లో సరిపోదు, మ్యాక్సిమం సరిపోయేంత హాఫ్ వ్లాగ్ అయితే పెడతాను, హాఫ్ వ్లాగ్ మళ్ళీ పెడతాను. సో ఇదైతే ఫస్ట్ శారీతో స్టార్ట్ చేస్తాను. ఇది ఇప్పుడైతే ఇట్లా చిన్న బార్డర్ శారీస్ రావడమే బంద్ అయిపోయినాయి కదా. సో ఇదైతే అప్పుడు చిన్న బార్డర్ ఫేమస్ ఉన్నప్పుడు శారీ అన్నమాట. సో కలర్ కాంబినేషన్ బాగుంది కదా, గోల్డ్ అండ్ పర్పుల్ కలర్ కదా, బాగుందని చెప్పేసి తీసుకున్నాను అన్నమాట పట్టు శారీ. సో శారీ మొత్తం అలా వస్తుంది. అండ్ ఇంకా బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చి బార్డర్ అయితే వచ్చేసింది. సింపుల్గా క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది, కాటన్ క్లాత్ టైప్, కాటన్ శారీయే. కాటన్ అంటే కాటన్ బ్లెండ్, కాటన్ బ్లెండ్ పట్టు శారీ అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇది చూసారు కదా, లాస్ట్ టైం అంటే మా హస్బెండ్ నాకు మ్యారేజ్ డేకి సారీ మ్యారేజ్ డేకి సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇచ్చిన శారీ. ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంటే అంత సాఫ్ట్గా ఉంది. నేనైతే ఉన్న శారీస్కి అన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. శారీ అయితే చాలా బాగుంది. అంటే చూడ్డానికి గ్రాండ్గా ఉన్న కట్టుకుంటే డైలీ వేర్ లాగా మెత్తగా అవుతుంది. ఇంకా దానికైతే మంచిగా మగ్గం వర్క్ అంటే ఎంబ్రాయిడరీ వర్క్ మోడల్లో వర్క్ అయితే వచ్చింది హ్యాండ్కి. ఇంకా బ్యాక్ అయితే ఏం రాలేదు కానీ క్లాత్ అయితే బాగుంది. అంటే నార్మల్గా షైనింగ్ క్లాత్ తోటి ఇచ్చారు. సో ఈ శారీ. అండ్ ఇంకా నెక్స్ట్ ఇదైతే చూసారు కదా, యానివర్సరీ రోజు నేను కట్టుకున్న శారీ. పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. యానివర్సరీ రోజు కట్టుకున్న ఇదైతే మా పిన్ని నా చిన్నోడి ఫస్ట్ బర్త్డే రోజు అయితే గిఫ్ట్ చేసిన sari. So lavender colour, colour combination అయితే నాకు చాలా బాగా నచ్చింది. శారీ కూడా నాకు బాగుండే ఆ రోజు, అందరు బాగుందని అయితే చెప్పారు. ఆ కలర్ బాగా సెట్ అయిపోయింది అన్నమాట. లావెండర్ కలర్ ఇప్పుడు అంతా ఫేమస్ అయిపోయింది కదా. శారీ కూడా మెత్తగా ఉంది, కొంచెం రఫ్గా ఉందన్నమాట, కానీ బాగుంది కట్టుకుంటే. ఇంకా దాని బ్లౌజ్ అయితే హాఫ్ హ్యాండ్స్ పెట్టుకొని పఫ్స్ పెట్టుకున్నాను. అంటే హాఫ్ హ్యాండ్స్ తోటి పైన పఫ్ లాగా పెట్టించుకున్నాను. బ్లౌజ్ కూడా భలే సెట్ అయిపోయింది, ప్లెయిన్గా వచ్చింది బ్లౌజ్ అంతే. బార్డర్కి మాత్రం హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వచ్చేసింది. ఇంకా ఈ మధ్య ఇదైతే ట్రెండింగ్ లాగా ఉంది, అంటే ప్లెయిన్ గ్రీన్ శారీ చూసారు కదా, షాపీ అండ్ మీషోలో బాగా కనిపిస్తున్న శారీ. ఇదైతే నేను షాపీలో అయితే తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి, వర్త్ ఆఫ్ మనీ అనిపించింది.
ఇది పట్టు అంటే ప్లెయిన్, మొత్తం ప్లెయిన్ ఆరెంజ్ కలర్. ఒక పళ్ళు అయితే అలా వచ్చేసింది. శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది, ఓన్లీ బార్డర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. Lemon orange colour and thick green colour border వచ్చేసింది. అందులో కూడా గోల్డ్ ప్లేటింగ్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. సో సో దీనికైతే మొత్తం ప్లెయిన్ గ్రీన్తో బార్డర్తో బ్లౌజ్ అయితే వచ్చింది. మొత్తం ప్లెయిన్ గ్రీన్ గోల్డెన్ బార్డర్ తోటి వచ్చింది. సింపుల్గా బ్లౌజ్ వచ్చేసింది. ఇంకా ఇదైతే నా one of my favourite sari. ఇది మా అన్నయ్య గృహప్రవేశం రోజు నేను కట్టుకున్న వ్లాగ్స్లో ఉంటుంది, చూడండి ఎంత బాగుందంటే నాకు భలే సెట్ అయిపోయింది. బ్లూ లైట్ అంటే లైట్ పింక్లో పీచ్ కలర్ అంటారు కదా, పీచ్ కలర్లో గోల్డ్ మిక్స్ అయిపోయి ఇంకా navy blue border, navy blue కలర్లో కొంగు వచ్చేసింది. నేను దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నా. బ్లౌజ్ నార్మల్గా దొరకట్లేదు, అందుకని పెట్టలేదు. పిక్ అయితే యాడ్ చేస్తా, అందులో చూడండి. అండ్ ఇంకా ఈ శారీ గురించి అయితే మీకు తెలుసు కదా, మమ్మీ కలెక్షన్స్లో బ్లూ కలర్ చూసారు, నాకు ఈ కలర్ ఉందని చెప్పాను. సో నాకున్న కలర్ అయితే ఇది కృష్ణ కలర్, కృష్ణ కలరేనా తెలియదు, స్కై బ్లూ కలర్ అయితే ఆ మోడల్లో ఉంటుంది శారీ. నేనైతే దానికి కృష్ణ ముకుంద మురారి డిజైన్ అయితే పెట్టించుకొని కుట్టించుకున్నా. అప్పుడు సీరియల్ ఫేమస్ కదా, సో అది కుట్టించుకున్నప్పుడు అయితే అప్పుడు ఫేమస్, సో అదే కుట్టించుకున్నాను. గోల్డ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీది కొంచెం అటాచ్ చేసి కుట్టించుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఈ శారీ ఇంకా నా బర్త్డే రోజు మా అల్లుడు గిఫ్ట్ చేశాడు. నా వ్లాగ్స్ అయితే చూసే ఉంటే మీకు తెలుస్తుంది. సో ఎంత బాగుందంటే నాకు కూడా ఈ శారీ ఈ శారీ కూడా ఒకటి ఫేవరెట్ కలెక్షన్స్లో యాడ్ అయిపోయింది. అంటే మొత్తం ప్లెయిన్ కానీ కలర్ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం ప్లెయిన్, ఏ బార్డర్ లేస్ ఏం రాదు, ఓన్లీ కొంగుకు మాత్రం అట్లా అల్లొచ్చింది అంతే. దానికి మళ్ళీ మగ్గం వర్క్ బ్లౌజ్ లాగా షైనింగ్ క్లాత్ తోటి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇదే హైలైట్ బ్లౌజ్ శారీకు. సో బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. శారీకి హైలైట్ అంటే బ్లౌజే. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో బ్లౌజ్ అయితే ఇంకా డైమండ్ షేప్ పెట్టించుకొని అయితే కుట్టించుకున్న బ్యాక్గ్రౌండ్. సో ఇది కూడా మా పెద్దమ్మ తల్లి జాతర అప్పటివి శారీ అన్నమాట. మా పెద్దమ్మ తల్లి జాతర వ్లాగ్ చేస్తే కూడా మీకు తెలిసి, ఈ ఇయర్ కాదు లాస్ట్ ఇయర్ది. ఇది అప్పట్లో ఫేమస్. ఈ శారీస్ బాగా ఫేమస్ అవుతున్నాయని చూడండి. Same plain sari but silver border, light baby pink బాగుంది కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాం. నేను మా ఆడపడుచు, మా ఆడపడుచు అయితే లైట్ గ్రీన్ తీసుకుంది, నేను బేబీ పింక్ తీసుకున్నా. సో ఇంకా దానికైతే థిక్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇంకా నేను అప్పుడు అయితే నేను బెల్ట్ కుట్టించుకున్నాను అనమాట, క్లాత్ మిగిలితే. సో ఇంకా బ్లౌజ్కి అయితే సిల్వర్ కలర్ లేస్ వేయించుకొని మళ్ళీ ఫుల్ హ్యాండ్స్ విత్ పఫ్ పెట్టించుకొని హ్యాంగింగ్స్ పెట్టించుకొని అయితే కుట్టించుకున్నాను. బాగా సెట్ అయింది బ్లౌజ్ కూడా. అప్పుడు కట్టుకుంటే మళ్ళీ కట్టుకోవడానికి టైం అసలు ఛాన్సే రాలేదు. సో ఇదైతే ఇంకా నాకు ఇష్టమైన శారీ ఇది కూడా ఒకటి. మా చిన్నోడు ట్వంటీ ఫస్ట్కి అయితే మా మరదలు అయితే పెట్టింది, మా మామయ్య బిడ్డ. సో శారీ అయితే ఎంత లైట్ వెయిట్గా ఉన్నది తెలుసా, చూడ్డానికి గ్రాండ్గా కనిపిస్తుంది. శారీ అయితే జస్ట్ ఒక పావు కిలో కూడా లేదు కావచ్చు నాకు తెలిసి, అంత బాగుంది. And pink and lemon yellow combination ఎట్లుంటుంది తెలుసు కదా, సూపర్ ఉంది. నేను కార్తీక మాసం రోజు కట్టుకున్నాను. నాకు ఎంత బాగుందంటే అంత బాగుంది. పిక్ యాడ్ చేస్తాను చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you Manisha. And ఇది అయితే మా వాడితో ట్వంటీ ఫస్ట్ శారీ అన్నమాట, అమ్మ కొనిచ్చింది. అమ్మ వాళ్ళు పెడతారు కదా, సో అమ్మ కొనిచ్చినప్పుడు కట్టుకున్న ట్వంటీ ఫస్ట్ రోజు. కొన్ని రీల్స్ కూడా చేశాను ఈ శారీ మీద, నా షార్ట్స్ చూస్తే అయితే కనిపిస్తుంది. ఈ శారీ అయితే వర్త్ ఆఫ్ మనీ, అంటే ఎంత అంటే అసలు ఈ శారీకి అంత తక్కువ అంటే ఎవరు నమ్మనే నమ్మలేదు అసలు. కానీ నిజంగా త్రిబుల్ త్రీ రూపీస్కి మాత్రమే వచ్చేసింది ఈ శారీ. అప్పుడు ఏదో ఆఫర్ ఉండే ఫెస్టివల్ అప్పుడు, డిసెంబర్ జనవరిలో సంక్రాంతి అప్పుడు అన్నమాట. సో అప్పుడు ఏం ఆఫరో తెలియదు కానీ త్రిబుల్ త్రీకే వచ్చేసింది. అంత తక్కువకి ఇంత మంచి క్లాత్, ఎంత బాగుందంటే అంత బాగుంది, మంచిగా ఉంది శారీ అయితే. ఇంకా దీనికి కూడా కృష్ణ ముకుంద మురారి పెట్టుకొచ్చుకొని కుట్టించుకున్నా. ఇంకా అయితే పట్టు శారీ కలెక్షన్స్, ఇంకా అలా నా పెళ్ళి శారీస్ అదొకటి ఇదొకటి ఉంటాయి అన్నమాట. సో ఇగో ఇదైతే నా రిసెప్షన్ శారీ చూపించాను కదా అప్పుడు, శారీ ఇక్కడ బ్లౌజ్ అక్కడ అన్నట్టు, శారీ ఏమో అమ్మ వాళ్ళ ఇంటికాడ, బ్లౌజ్ ఏమో నా దగ్గర ఉంది. సో బ్లౌజ్ అయితే ఇది రిసెప్షన్ది చూడండి ఎంత బాగా వచ్చిందో. అంటే ప్యారెట్స్ పంజరం లాగా, పంజరంలో చిలుకున్నట్టు అదొక మోడల్. అప్పుడు నేను మొత్తం అయితే కంప్యూటర్ వర్క్ బ్లౌజే ప్రిఫర్ చేశాను, ఎందుకనంటే అవే డ్యూరేషన్ ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి. ఇంక ఇదైతే నా ఫేవరెట్ శారీ. ఇక దీనికి పెద్ద స్టోరీ ఉంది. ఇది మా మమ్మీ శారీ అన్నమాట. పెళ్ళిలో కాళ్ళు కడిగే చీర మా అమ్మకి పెడతారు కదా, మా అమ్మ కట్టుకోకుండా అయితే ఇది నాకు ఇచ్చేసింది. సో మా మమ్మీకి పట్టు శారీస్ ఎక్కువ నచ్చాయి, అందుకని ఇది నాకు ఇచ్చేసింది. మా అత్తమ్మ వాళ్ళు పెట్టిండ్రు. సో అది నేను కుట్టించుకొని మొన్న చిన్నోని బర్త్డేకి అయితే కట్టుకున్నాను. బర్త్డే వీడియోస్ వస్తాయి నెక్స్ట్. ఇంకా అయితే దానికి నేను లై లేస్ వేయించుకొని చీరని బర్త్డే ఫంక్షన్కి అయితే కట్టుకున్నాను. శారీకి అయితే లేస్ వేయించుకున్నాను. ఇంకా దానికి మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టించుకున్నాను అనమాట. అంటే నార్మల్గా వాయిలెట్ కలర్ తీసుకొని ఇది ఈ బ్లౌజ్ అయితే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ పల్లవి కలెక్షన్స్ అని చెప్పేసి కరీంనగర్లో ఉంటుంది. అక్కడ ఓన్లీ ఎంబ్రాయిడింగ్ అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ త్రీ రూ త్రీ ఫిఫ్టీ నుంచే స్టార్టింగ్. సో నేను త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి క్లాత్ ప్లస్ డిజైన్ వాళ్ళే ఇస్తారు. తీసుకొచ్చుకొని ఆ బీడ్స్ కుట్టుకున్నాను హ్యాండ్కి. హ్యాండ్కి నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇంకా హ్యాంగింగ్స్ పెట్టుకొని అయితే బ్లౌజ్ అయితే నేనే రెడీ చేసుకున్నాను. ఇంకా ఈ బ్లౌజ్ కూడా నా పెళ్ళి బ్లౌజ్ అనమాట. సో రిసెప్షన్కును పెళ్ళికి మాత్రమే నేను మగ్గం అంటే ఎంబ్రాయిడరీ వేయించుకున్నా, ఇంకే వేరే ఏ బ్లౌజ్కి వేయించుకోలే. అంటే నేను ఎక్స్పీరియన్స్ తోటి కంప్యూటర్ వేయించుకున్నాను, చెప్తున్నాను మీకు కూడా. అంటే నేను ఎంగేజ్మెంట్కి ఏమో మగ్గం వర్క్ వేయించుకున్నాను, అది నేను ఒకటేసారి వేసుకున్నాను. పెళ్ళి తర్వాత ఇంకా నేను మళ్ళీ వేసుకుందాం అనేసరికి పూసలన్నీ బ్లాక్ అయిపోయినాయి. అసలు ఫుల్ కాస్ట్ పెట్టి తీసుకున్నాను. అందుకని చెప్పేసి అది దానికన్నా ఇదే బెస్ట్ అని చెప్పేసి నేను ఇవే వేసుకుంటున్నాను. ఏమైనా మగ్గం వర్క్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎంబ్రాయిడరీ వర్కే తీసుకుంటాను నేనైతే. మగ్గం వర్క్ అయితే చాలా తక్కువ ప్రిఫర్ చేస్తాను నేను, ఎందుకంటే అవి మనం యూజ్ చేయకున్నా కూడా పూసలు ఆటోమేటిక్గా నల్లబడిపోతాయి. ఇంకా ఈ శారీ అయితే నా ఎంగేజ్మెంట్కి మా మమ్మీ కట్టుకున్న శారీ, నాకు కలర్ కాంబినేషన్ నచ్చిందని చెప్పేసి నేను దొబ్బేసిన. సో చూడండి, వంకాయ కలర్ విత్ సిల్వర్ బార్డర్, చాలా బాగుంది కదా కాంబినేషన్. కొంచెం టిష్యూ టైప్ ఉంటుంది శారీ. ఇంకా ఇది దానికి నేను మ్యాచింగ్గా మమ్మీ బ్లౌజ్ కుట్టించుకున్నాను కాబట్టి నేను మ్యాచింగ్ కోసం నేను సపరేట్ క్లాత్ తీసుకొని కుట్టించుకున్నాను, నేను డిజైన్ పెట్టించుకొని. సో బ్లౌజ్ అయితే మళ్ళీ సపరేట్గా డిజైన్ పెట్టించుకొని, అంటే సిల్వర్ ఇంకేం బార్డర్ వేయించలేదు, ఎందుకంటే దేనికైనా యూజ్ అవుతుంది కదా సిల్వర్, అందుకని అన్నిటికీ యూజ్ అయ్యేలాగైతే కుట్టించుకున్నాను ఇంకా ఈ బ్లౌజు. ఇంకా నెక్స్ట్ అయితే ఈసారిగా మమ్మీ కలెక్షన్లో ఆల్రెడీ చూసారు. అంటే నేను, మా అమ్మ, మా అత్త, మా ఆడపడుచు నలుగురం సేమ్ తీసుకున్నాం, అదే ఈ శారీ. సో ఈ దసరా రోజు అయితే కట్టుకున్నాను. ఆల్రెడీ అప్పుడు పిక్ యాడ్ చేశాను, చూసారు కదా. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రీవియస్ వ్లాగ్లో వెళ్ళైతే చూడండి. అండ్ దానికైతే నేను చెప్పాను కదా త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఎంబ్రాయిడరీ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి తీసుకున్నాను దసరాకి. ఇది దసరా అప్పుడు తీసుకున్నాం అన్నమాట. Blouse three rupees three fifty rupees పెట్టి. సో చాలా బాగుంది క్లాత్ అయినా డిజైన్ అయినా. ఈ శారీ ఈ శారీ కూడా చాలా తక్కువ ప్రైస్ చెప్పాను కదా త్రీ హండ్రెడ్ రూపీసే అని చెప్పి, త్రీ ట్వంటీ రూపీస్ ఏమో పడింది అంతే. శారీ ఉన్ను బ్లౌజ్ మొత్తం సిక్స్ సెవెన్ హండ్రెడ్లో రెడీ అయిపోయినాయి.
Thank you for watching. Wait for part two. ఇంతే ఈ వీడియో.